ఎంతసేపు యాక్టర్స్ వస్తారు మన దగ్గర. మరీ ఎట్లా అంటే యాక్టింగ్ చేస్తారు. సినిమా ముందు బయటకొచ్చి కెమెరా ముందొచ్చి ఆహ్, మేము ఎర్న్ చేస్తున్నామా? లేకపోతే ప్రజలు వాళ్ళు పనిచేసే వాళ్ళు టెక్నీషియన్స్‌కి డబ్బులు పోతాయి. లేకపోతే అది పోతాయి ఇది అంటే. అరే! ఎందుకంత బ్లఫ్ చేయడం? హ్మ్. Everybody knows like you know ఒక పెద్ద actors, I don't want name them. But every big actor how much money they take and how much money వాళ్ళు యాక్ట్ కిన్- చిన్న చిన్న టెక్నీషి టెక్నీషియన్స్‌కి ఇస్తారు. హ్మ్. అది ఎంత వరకు కరెక్టు? వేరాస్ మళ్ళీ ఇంకొక
ఏం బ్లఫ్ చేస్తారో నాకు అర్థం కాలే.
అంటే బయటకొచ్చి కన్నీరు కాలుస్తారు గదా! అంటే ఇప్పుడు ఐబొమ్మ రవి గూడా చెప్పింది అదే గదా! మీ మీరంతా ఇంత డబ్బులు ఎందుకు తీసుకుంటున్నారు? మిడిల్ ఇప్పుడు జనాల దగ్గర నుంచి డబ్బులు ఎందుకు దోచుకుంటున్నారు ఇంత డబ్బులు? ఎందుకు why you need so much money? అందుకే కదా అతను చెప్పింది. ఇప్పుడు ఐబొమ్మ రవి మీద ఏం అలిగేషన్స్ ఉన్నాయి? ఆహ్, అతను డేటాను స్టోల్ చేశాడు. అది చేశాడు, మానిప్యులేట్ చేశాడు అని.
రైట్.
అరే! Yeah! I agree that is a fraud. I don't want I am not encouraging privacy.
హ్మ్.
But నువ్వు ఒక విధంగా ఆలోచిస్తే నువ్వు ఐదు కోట్లు తీసుకున్నావు లేకపోతే ఇరవై కోట్లు తీసుకున్నావు అని ఆలోచిస్తున్నావు. ఒక్క సినిమాకి వంద కోట్లు, నూట యాభై కోట్లు తీసుకున్నావు ఏం అడగవా?
రైట్.